మూవీకి వచ్చాం మేము. ఇక్కడ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇక్కడ తెలుగు వాళ్ళు ఉంటే వాళ్ళకి టికెట్స్ ఇచ్చేసామన్నమాట. టికెట్స్ వల్ల.
నమస్తే యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? Good morning. ఈరోజైతే నేను ఒక్కొక్క వ్లాగ్తో వచ్చేసాను మీ ముందుకి. అట్లనే ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ వీడియో ఉంది చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. హిట్ త్రీ మూవీకి వెళ్ళాము, ఏమైంది, ఎందుకు వెనక్కి వచ్చేసాము, ఏంటి అనేది సస్పెన్స్ అనేది మీకు తెలుస్తుంది. తర్వాత ఇప్పుడైతే నేను ఇంకా మార్నింగ్ ఈరోజు ఫస్ట్ అనమాట, మే ఫస్ట్, మా హస్బెండ్కి కూడా హాలిడే. సరే మూవీకి వెళ్దామని చెప్పి మాకు టికెట్ బుక్ తెలియకుండానే బుక్ చేసేసాడు. సరే ఈరోజు మూవీకి వెళ్ళేది ఉంది, మార్నింగ్ లేసేసి రెడీ అయిపోండి అని చెప్పాడు. మాకు అంతకుముందు నైట్ అక్షయ తృతీయ కదా, ఏదో షాపింగ్ చేసేసి వచ్చి నైట్ చాలా లేట్ అయిపోయింది, లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది పడుకునేసరికి. అసలు లేవబుద్ధి కాలేదు, లేయలేక లేయలేక లేసాను, బాడీ పెయిన్స్, అబ్బో ఫుల్లో నిద్ర వచ్చింది. ఇంకా లేసేసాను. ఇంకా లేసి ఇంకా రెడీ అవ్వాలి కదా. లేవంగానే నాకైతే ఈ బట్టలు పిల్లోస్ అన్నీ ఎత్తేసి మడత పెట్టేయాలి, బాగా అలవాటు అనమాట. అవన్నీ మడత పెట్టేశాను. ఇంకా అర్జెంటుగా ఫుడ్ టిఫిన్ తినేసి వెళ్ళిపోవాలని, ఇంకా బయట తింటే అన్ని ఖర్చులే కదా ఫ్రెండ్స్, అందుకే ఇంట్లోనే టిఫిన్ చేసుకుని తినేసి వెళ్ళిపోదాం అనుకున్నాము. మూవీ టైం వచ్చి నైన్ ఫిఫ్టీన్కి మూవీ టైమింగ్. సో ఆలోపు ఇంకా టిఫిన్ చేసుకుందామని చెప్పి ఇంకా లేవంగానే ఇంకా బా కిచెన్లోకి వచ్చేసాను నేను. ఇంకా మా హస్బెండ్ ఏమో స్నానం చేస్తున్నాడు. తను స్నానం చేసి వచ్చాక నేను ఫ్రెష్ అప్ అవుదాంలే అని చెప్పి, ఈలోపు టిఫిన్ అయిపోతుంది కదా, టైం వేస్ట్ ఎందుకని చెప్పి చేస్తున్నాను. ఇంకా నైట్ ఉప్మా చేసినాను, అది తీసేసి ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఇప్పుడైతే మా పాప ఇంకా లేసి లేపాము, లే లే కేశికా వెళ్దాం లే లే అంటే ఇంకా అది కూడా లేసి వచ్చింది. పాపం దానికి కూడా బాగా నిద్ర వచ్చింది. ఇంకా వాళ్ళ డాడీ మాట బాగా వింటుంది, ఇంకా లేపుకొని వచ్చినాడు వాళ్ళ డాడీ. ఇంకా నా దగ్గరికి వచ్చేసరికి దానికి నిద్ర వస్తుందంట చెప్తూ ఉంది.
శాన్ చేసేది శాన్ చేసేది నా బిడ్డ ఇది, ఇది నా కూతురు.
వదలకు.
ఇది
ఇది మేము సినిమాలో తినేకి అక్కడైతే ఎక్కువ రేటు కదా, మల్టీప్లెక్స్కి వెళ్తున్నాము, అక్కడైతే ఎక్కువ రేట్లు ఉంటాయి. అందుకని చెప్పి నేను ఇంట్లోనే పాప్కార్న్ రెడీ చేస్తాను, మీరు కూడా చూసేయండి.
కథలైనా చెప్పారు, కవితలు రాశారు, కేకులు పెట్టారు.
ఏ సేమ్ కేశిక
ఏంది
సేమ్ కాదా? సేమ్ కదా. సరే కూడా వేసిందే మనకి టోపీ.
చూడు మా కేసు.
మమ్మీ రింగ్ టోపీ వేసింది మనకి.
ఎంతైనా గోల్డ్ రింగ్ పెట్టుకుంటే ఎంత అందం వస్తుంది కదా. చూడు
మమ్మీ రెండు రింగులు తొడిగింది.
దో ఈ చేయికి ఈ చేయికి ఈ చేయికి ఈ చేయికి ఇట్లా తొడిగేయాలి,
వాయ్యా
అప్పుడు ఇంకా బాగుంటుంది.
చూసాం మేము మొత్తం జర జగదికి. ఏ ఇట్లా మొయ్యొద్దు, తీసా పిచ్చామే నీకు.
ఏమో మర్చిపోయినాము, చాలా రోజులు అయింది కదా చేసి.
జస్ట్ పైన మూత పెట్టాలి అంతే. ఉడకబెడతాను వాటిని ఏమన్నా?
చూసినావా, అయినాయి కదా, మరి ఎందుకు తిట్టినావు? సారీ చెప్పు నాకు.
కుక్కర్లో పెడతారా అమ్మాయి అట్లా బొచ్చు? ఇంకోటి ఎందుకు విడిపోయిందిగా.
బా పెద్ద బిల్డప్ ఇస్తాడు. రెడీ.
ఇక్కడ నేనేమో పాప్కార్న్ అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ మార్నింగ్ టిఫిన్ చేసుకుందామని బరుగులు ఉగ్గాని చేస్తున్నాను. ఇది రాయలసీమ సైడ్ బాగా ఫేమస్ అనమాట. బరుగులతో ఉప్మా ఉప్మా అంటారు, ఉగ్గాని కూడా అంటారు. బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మా హస్బెండ్కి ఫేవరెట్. మా ఇంట్లో మేము అందరం బాగా తింటాము. ఇది చేస్తున్నాను. ఇదైతే సింపుల్గా ఈజీగా అయిపోతుంది కదా, స్టమక్ కూడా అంత బరువుగా ఉండదు, తినేసి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి ఇంక ఇది కూడా టక్ టక చేసేసాను. ఇంకా మా పాప లోపు మా పాప కూడా స్నానం చేసి వచ్చింది.
ఇప్పుడు రెడీ చేస్తున్నా.
ఇంకా దాన్ని రెడీ చేస్తున్నాను.
మా పాపను రెడీ చేసేసాను, నేను రెడీ అయిపోయాను.
ఈ మధ్య మా పాపే స్నానం చేస్తుంది, సమ్మర్ హాలిడేస్ కదా, దానికి ఇంకా నేర్చుకోవాలని చెప్పి దాన్నే రెడీ చేపిస్తున్నాను.
పని కూడా అయిపోయింది. కమా
ఫైనల్గా అయితే మా పాప డ్రెస్ వేసుకునేసింది. ఇంకా దాన్ని ఇంకా మళ్ళీ జడ వేసి ఇంకా రెడీ చేయాలి. నేను ఇంకా స్నానానికి వెళ్ళిపోదాం, మా పాపని రెడీ చేసేసాను, జడ వేసేసాను. ఇంకా నేను కూడా స్నానం చేద్దామని చెప్పి ఇంక ఈ డ్రెస్ వేసుకుంటున్నా ఈరోజు. ఎలా ఉంటుందో ఈ డ్రెస్ చూడాలి, ఈ డ్రెస్లో ఎలా ఉంటానో చూడండి మీరు. ఇప్పుడైతే ఇంకా డ్రెస్ స్నానం చేసుకొని వచ్చేసి ఇంకా రెడీ అయిపోయి ఫైనల్గా టైం అయిపోతుందని చెప్పి ఇంకా టక్
ఏమ్మా
ఏం తింటావు మేము?
టక తినేస్తున్నాను టిఫిను.
అప్పుడే అయిపోయింది అన్ని.
యాక్చువల్గా మళ్ళీ తిందాంలే అనుకున్నా, టైం లేదు, అప్పటికే ఎయిట్ ఫార్టీ అట్లా అయ్యింది. నైన్ ఫిఫ్టీన్కి మూవీ అనమాట. అందుకే ఇంకా త్వర త్వరగా తినేసి వెళ్ళిపోదామని అంటే ఇంకా స్పూన్తో తినేస్తున్నా. ఈ మధ్యలో మా పాప వచ్చింది, టింగ్ అని చాక్లెట్ చూపిస్తా ఉంది. ఈ మధ్య వాళ్ళ డాడీ చాక్లెట్ తెచ్చిచ్చినాడు.
అయితే మేము మూవీకి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ థియేటర్ దగ్గరగా వచ్చేసింది అనమాట. ఇంకక్కడ ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఇంకా చూడొచ్చు, ఎవరు చూసినా ఇంకా తెలుగు మాట్లాడుతూనే ఉంటారు. ఆ తెలుగు వాళ్ళు కనిపిస్తే ఆ ఫీలింగ్ ఇదే వేరు కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది అనమాట థియేటర్. ఈ థియేటర్ లోపలికి వెళ్ళినాక మాకు
పాపకి అలో చేయలేదన్నమాట హిట్ త్రీకి, ఎయిటీన్ ప్లస్ ఏజ్ ఉండాలని. పాస్ అయితే అవ్వలేదు.
టికెట్స్ లాస్ అవ్వాలి. అది అది
వాళ్ళ మనీ అయితే రిటర్న్ పే చేశారనమాట. మేము టికెట్ ఇక్కడ అమ్ము వేరే వాళ్ళకి అమ్మేసుకున్నాము.
ఓ యాభై రూపాయలు లాస్, ఓ యాభై రూపాయలు లాస్.
యాభై రూపాయలు లాసా?
ఎందుకంటే ఒక ఇరవై రూపాయలు మన టికెట్, ఏది పార్కింగ్ టికెట్, ముప్పై రూపాయలు కన్వీనియన్స్ ఫీజు పోతుంది అందులో బుక్ my show.
చూసుకోలేదమ్మా నువ్వు?
దానికి పోలేదమ్మా మనము. అదే ఊగోడు సినిమా సందీప్ది.
దేనికి?
అది ఏ సినిమా, ఏ రేటెడ్ మూవీ అది?
అంతేనా?
ఆ, ఏం సినిమా చెప్పు?
మరి నువ్వు సీజన్ మాల్లో ఏమో నాకు గుర్తులేదు. వాడు వాడేగా సందీప్, సందీప్ కిషన్ది.
సందీప్ కిషన్. ఆ,
అంటే నువ్వు చూసుకోలేదా బుక్ my షోలో? డిస్ డిస్క్లైమర్ ఇస్తారుగా.
చూసినా నాకు తెలుసు ఇస్తారు, బట్ పంపిస్తారు.
వీడు అస్సలు అలో చేయలేదే. అయినా కిడ్స్ కూడా ఎవరు ఎక్కువ లేరు మా.
మైకిల్ మైకిల్ మూవీ లేరు లేరులే.
అంటే మనం మనదేలే మిస్టేక్, వాడికి ఇబ్బంది అవుతుందేమో అని వాడు పంపించలే.
అంటే స్ట్రిక్ట్ చేసినట్టున్నారు.
స్ట్రిక్ట్ చేసినట్టున్నారు. నాని సినిమా కదా. చా, నాకు నాని అంటే ఇష్టము, వాడి సినిమా చూద్దాం అనుకున్నా, మిస్ అయిపోయింది. సర్లే ఇంకా వీక్ అప్పుడు ఉంటుందా ఇక్కడ మహారాష్ట్రలో
ఏంటి
ఆ సినిమా? నెక్స్ట్ వీక్ ఉంటుందా?
ఇప్పుడు ఏమైనా ట్రై చేద్దాము, పోయి అడుగుదాం జస్ట్.
ఇంకా వెళ్ళిపోతున్నాం గాయస్, మేము సినిమాకి వచ్చి రిటర్న్ వెళ్ళిపోతున్నాము, ఫస్ట్ టైం అనమాట. ఓకే, మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుందేమో అని చెప్పి పెడుతున్నా. మాల్కి వచ్చేసినాము. సినిమా అట్ర మా అనుకున్నది ఒకటి అయింది ఒకటి, సో అందుకే మాల్కి వచ్చేసినాం.
ఇంక ఇక్కడ షాపింగ్ చేద్దాము, డ్రెస్సెస్ కొనుక్కుందామని వచ్చినాము. ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతుంది కదా ఆ డే ఆ డేలో.
మా ఆయన క్రీమ్ బన్ ఆర్డర్ చేసిండు.
ఇది ఫ్రెండ్స్ ఆ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని.
బన్ మస్కా,
Thanks for watching, bye.
Bun Maska
Bun bun masala మస్తా
Maska ఇస్తా చేసి తిన్నా.
తిన్నా తిను.
సరే.